బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి జరగబోయేది ఇదే. 22, 23, 24 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు పక్కన పెట్టి వీడియోని వెంటనే చూడండి. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే బ్రహ్మ వాక్కు అంటే బ్రహ్మంగారి వాక్కు బ్రహ్మ వాక్కుతో సమానం. ఇప్పటి వరకు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. అలాగే మేషరాశి వారికి ఏ విధంగా జరగబోతోంది అని కూడా పూర్తిగా మీరు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తెలుసుకోవాలి అనుకుంటే మేషరాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. ఫోన్ నెంబర్ 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసిన ప్రతి విషయం కూడా ఇప్పటి వరకు జరుగుతూనే వచ్చింది. ఇప్పటి వరకు ఎన్ని వింతలు, ఎన్ని విశేషాలు జరగవు అనుకున్నవి కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంలో రాసినవి రాసినట్లుగా మన కళ్ళ ముందే జరిగావన్నమాట. అంత నమ్మకం బ్రహ్మ వాక్కు అంటే, బ్రహ్మంగారి వాక్కు అంటే బ్రహ్మ వాక్కుతో సమానం అన్నమాట. బ్రహ్మంగారి కాలజ్ఞానం తూచా తప్పకుండా ఇప్పటి వరకు జరిగినట్లుగానే మీ రాశిలో కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా జరుగుతుందో మీరు పూర్తిగా వీడియోని చివరి వరకు చూడండి. మనకి మేష రాశి అంటే రాశి చక్రంలో రాశి పరంగా మొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషం అంటే ఏంటండి? మేక. మేక చాలా తెలివైనది, చాలా చురుకుగా ఉంటుంది, చాలా హుషారుగా యాక్టివ్గా ఉంటుందన్నమాట. చాలా అమాయకంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మేషరాశి వారు కూడా ఒక రకంగా చెప్పాలి అంటే మేకకి ఎన్ని సద్గుణాలు ఉన్నాయో మేషరాశి వారికి కూడా అన్నే సద్గుణాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. చాలా తెలివైన వారు, చురుకైన వారు, మంచితనము, ఇక ఎదుటి వారికి సహాయం చేసే తత్వము, ఇంకా ఎదుటి వారికి ఏదైనా కానీ కష్టం అంటే వెంటనే సహాయం చేయడానికి ముందడుగు వేసే మనస్తత్వము, ఇవన్నీ కూడా అన్ని అంటే మంచి లక్షణాలన్నీ కూడా కలగలుపుకొని ఈ యొక్క మేషరాశి వారిలో పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇక మేషరాశి వారి దగ్గర ఉన్న ఒకే ఒక్క వీక్నెస్ పాయింట్ ఏంటి అంటే కనుక మేషరాశి వారికి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియకుండా వెంటనే నమ్మేస్తూ ఉంటారనమాట. ఇది వీరి యొక్క వీక్నెస్ పాయింట్. ఇప్పటికే ఇలా ఎంతో మందిని నమ్మి వీరి యొక్క అమాయకత్వాన్ని అలుసుగా తీసుకొని ఎంతోమంది వీరిని నమ్మించి మోసం చేశారు. ఎన్నో దెబ్బలకి గురి అయ్యారు వీరు. అంటే ఇప్పటి వరకు ఓ నమ్మక ద్రోహం అనే ఒకటి ఉంటుంది కదా, ఎప్పుడైనా కానీ నమ్మిన వారినే మోసం చేస్తూ ఉంటారు. అలాగే ఎన్నో రకాలైన నమ్మక ద్రోహాలకు గురి అయ్యారు. ఎన్నో దెబ్బలు కూడా వీరి జీవితం మీద కొట్టాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మేషరాశి వారు ఇప్పటికైనా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఇప్పటికి కొన్ని జీవిత పాఠాలు మీకు కొన్ని అనుభవాలు నేర్పాయి. కానీ ఇప్పటికీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మీలాగే అందరూ మంచిగా ఉండరండి, మీకులాగే మంచిగా ఆలోచించరు. ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఎవరి యొక్క స్వార్థాల కోసం వారి యొక్క అంటే ఆ నాటకం ఆడుతున్నారనమాట. మీతో పనున్నంత వరకు మీ చుట్టూత తిరుగుతారు, మీతో పని అయిపోయిన తర్వాత పక్కకు వచ్చేస్తూ ఉంటారనమాట. అలా నాటకాలు ఆడే సమాజంలో ఆ జనం మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి అందరినీ కూడా అంత గుడ్డిగా నమ్మకుండా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఏది నిజం ఏది అబద్ధం అని కూడా తెలుసుకొని ఒక అడుగు ముందుకు వేయండి. ఏదైనా కానీ ఎదుటివారు చెప్పారు కదా అని చెప్పి, మీ మనసుకి అనిపించింది కదా అని చెప్పి అలా వెంటనే నిర్ణయం తీసుకోవద్దు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక మాట ఏది నిజం ఏది అబద్ధం ఎంతవరకు నిజం అని చెప్పి ఆ నిర్ణయం అనేది ఎదుటి వారి మీద అంటే ఎదుటి వారి యొక్క నమ్మకం మీద ఆధారపడకుండా మీరు కూడా కొన్ని నిజానిజాలు అంచనా వేసుకొని కాస్తంత ఎంక్వైరీ చేసుకొని ఆ యొక్క పనిలో ముందడుగు వేస్తే బాగుంటుంది అన్న విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు అశ్రద్ధ చేయమాకండి. ఇక మీరు చేసే ఏ పనైనా కానీ చాలా శ్రద్ధ పెట్టి చేస్తారు. మీరు చేస్తున్న పనులలో ముందడుగు ఎప్పుడూ కూడా మీదే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏదైనా ఒక రంగంలో మీరుంటే మీకంటూ ఒక ప్రత్యేకమైన స్పెషాలిటీని మీరు ఏర్పరచుకుంటారు. అంత చురుకుగా పనిచేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆ దైవానుగ్రహంతో మీరు చేసే మంచి వల్ల మీకు ప్రతి దాంట్లో కూడా సక్సెస్ అనేది ఎప్పటికప్పుడు అందుతూనే ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా ఎప్పుడూ కూడా ఇలా జరుగుతుంది, ఇప్పుడు జనాభా ఈ విధంగా ఉన్నారు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అనుమానించకండి. ఎందుకంటే మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. మనం మంచి వాళ్ళని అనుమానించాము అనుకోండి, మనకి ఏంటంటే చెడ్డ పేరు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరిని కూడా చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళని కలగలిపి ఒకే దృష్టితో చూస్తే తప్పు మనదే అవుతుంది కదండి. మనం మాట్లాడే విధానాన్ని బట్టి, ఎదుటివారు మనతో ప్రవర్తించే విధానాన్ని బట్టి, ఎదుటివారు మనతో ఉండే తీరుని బట్టి అసలు వారి యొక్క మనస్తత్వం ఏంటి అని చెప్పి మనకి పూర్తిగా తెలిసిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా అనుమానంగా చూడకండి. అలా అనుమానంగా ఉంటే మనం అసలు ఎవరిని నమ్మలేము, జీవితంలో ముందడుగు వేయలేము. కాబట్టి మీరు వారు మీతో ప్రవర్తించే తీరుని బట్టి వారు ఎటువంటి వారో తెలుసుకొని అడుగు ముందుకు వేయండి. అది మీకే అర్థమైపోతుంది అన్నమాట. ఏదైనా కానీ ఒక బిజినెస్ మీరు చేయాలి అనుకుంటే ఆ యొక్క బిజినెస్ గురించి ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు, అంటే ఇక్కడ నేను ఉదాహరణకి బిజినెస్ అని చెప్పి చెప్పాను, కానీ ఇక్కడ కేవలం బిజినెస్సే కాదు, ఏ పనైనా కానీ ఏదైనా మీరు చిన్న పని చేస్తున్నా, పెద్ద పని చేస్తున్నా, లేదా ఒకరి దగ్గర డబ్బులు తీసుకోవాలి అన్నా, లేదా ఒకరికి ఇచ్చేటప్పుడైనా కానీ, లేదా మీకు లాస్ జరిగినా, లేదా మీకు ప్రాఫిట్ వచ్చినా, మంచి జరిగినా, చెడు జరిగినా, ఒక అడుగు ముందుకు వేయబోతున్నా, ఒకరితో కలిసి ప్రయాణించ చేయబోతున్నా, అంటే బిజినెస్ పరంగా ఒకరితో పార్ట్నర్షిప్ కలవాలి అనుకుంటున్నా, ఒకరి దగ్గర పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నా, ఏదైనా మీ జీవితానికి సంబంధించి ఏదైనా ఒక నిర్ణయాన్ని మీరు తీసుకునేటప్పుడు మీరు ఫ్రెండ్స్తోనో, మీ బంధువులతోనో, బయట స్నేహితులతోనో చెప్పడం కాదు, మొదట కుటుంబ సభ్యులతో చెప్పండి. ఎందుకంటే కుటుంబ సభ్యులైతేనే, ముఖ్యంగా భార్యకు భర్త, భర్తకు భార్య అయితేనే సరైన నిర్ణయాలు చెప్పగలుగుతారనమాట. కాబట్టి కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రులతో, భార్య భర్తలు ఒకరికొకరు, బిడ్డలతోటి, కొంచెం పిల్లలు పెద్దవారు అనుకోండి, కొంచెం పిల్లలతోటి కూడా నిర్ణయాలు తీసుకోవడం, ఇటువంటివి ఏదైనా కానీ కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయం తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయించుకోవడం వల్ల ఏమంటే రేపు మీకు నష్టం జరిగితే మీ కుటుంబమే బరువు బాధ్యత అనుభవించాల్సిందే కదా. మీకు ఎందులోనన్నా ఒక 1,00,000 రూపాయలు పోయినాయి అనుకోండి, ఆ 1,00,000 రూపాయలు ఆ బాధ్యత, దాని యొక్క నష్టం గురించి మీ కుటుంబమే ఖచ్చితంగా ఆలోచించాలి. మీ కుటుంబమే ఆ 1,00,000 రూపాయలు కోల్పోతుంది మీతో పాటుగా. కాబట్టి కుటుంబం తర్వాతే ఎవరైనా కానీ అని గుర్తుంచుకోండి. ఏ నిర్ణయమైనా కానీ కుటుంబంతో, బయట వాళ్ళతో కాకుండా కుటుంబ సభ్యులతో సంప్రదించి వారి యొక్క సలహా తీసుకొని అప్పుడు ముందడుగు వేయండి. ఇక మీకు ఈ 3 రోజుల్లో ఒక రోజు చాలా ప్రశాంతంగా ఉంటారు, 2 రోజులు చాలా బిజీగా ఉంటారు. ఈ ఒక్క రోజు కూడా ఏం చేస్తారంటే చక్కగా ఇంట్లో ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేస్తారు. నచ్చిన ఫుడ్ని, మీకు నాన్ వెజ్ అంటే చాలా ఎక్కువగా ఇష్టం ఉంటుందన్నమాట. కాబట్టి కుటుంబ సభ్యులతో కలిసి నాన్ వెజ్ వండించుకొని చక్కగా నాన్ వెజ్ని తింటారు. పిల్లలతో ఎక్కువగా టైంని స్పెండ్ చేస్తారు, కుటుంబంతో ఎక్కువ టైంని స్పెండ్ చేస్తారు, సరదాగా చక్కగా బయటికి వెళ్తారు సాయంత్రం సమయంలో. ఇలా ఎక్కువగా ఒక రోజంతా కూడా కుటుంబంతో కలిసి నచ్చిన ఫుడ్ తింటూ హ్యాపీగా భార్య బిడ్డలతోటి సంతోషంగా ఉంటారనమాట. ఇక మిగతా 2 రోజులు వచ్చేసేసి కొంచెం బిజీగా మీ యొక్క వర్క్ టెన్షన్తో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎటువంటి కష్టమైనా కానీ మీరు మీ కుటుంబం కోసం చాలా ఇష్టంగా పడతారండి ఈ మేషరాశి వారు. ఇక జీవితం నేర్పిన పాఠాల కన్నా కూడా మేషరాశి వారికి మనుషులు నేర్పిన పాఠాల ఆధారంగా చాలా అంటే చాలా నేర్చుకున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళ కాళ్ళ మీద పడ్డా కూడా మిమ్మల్ని పక్కకు నెట్టివేసిన పరిస్థితులను కొంతమంది చూశారు. ఇక రూపాయి చేతిలో లేనప్పుడు ఎన్ని అవమానాలు, ఎన్ని అనుమానాలు, ఎదుటివారు ఎంత చులకనగా చూస్తున్నారు, ఇవన్నీ కూడా అనుభవించారు. అంతేకాకుండా సమాజంలో ఎంత డబ్బు లేకపోవడం వల్ల కింద స్థాయిలో ఉన్నారో అది కూడా అనుభవించారు. కాబట్టి జీవితం నేర్పిన పాఠాల కంటే జనం నేర్పిన పాఠాలు అనేవి మీకు ఎన్నో ఎన్నో ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి సంపాదించిన ప్రతి రూపాయిని కూడా మీరు 10 రూపాయలు సంపాదిస్తే మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టేటప్పుడైనా కానీ అసలు ఈ ఒక్క రూపాయిని నేను ఎందుకు ఖర్చు పెడుతున్నాను, ఈ రూపాయి ఖర్చు పెట్టకపోతే నాకు ఈరోజు జరగదా అని చెప్పి 1కి 10 సార్లు ఆలోచించుకొని ఖర్చు పెట్టండి. ఎందుకంటే ఆ డబ్బు లేని స్థాయి నుంచి మీరు వచ్చారు కాబట్టి, ఆ డబ్బు విలువ మీకు బాగా తెలుసు కాబట్టి డబ్బుని శక్తిగా వాడుకోండి. మీరు జీవితంలో ఇంకా ఇంకా గొప్ప స్థాయిలో ఉంటారు. ఎప్పుడైనా కానీ భగవంతుడు మనం ఎంత కష్టపడతామో ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అంత ఇస్తాడనమాట భగవంతుడు. మనం ఊరికినే కూర్చుంటే ఇంట్లో మనకు వచ్చి డబ్బులు వచ్చి పడవు కదండి. ఎంతో కష్టం ఉంటుంది ఒక రూపాయి సంపాదించే దాని వెనకాల. చాలా కష్టపడితేనే కదా ఒక రూపాయి చేతిలోకి వచ్చి పడేది. ఊరికినే సరదాగా వచ్చి కొంతమందికి పడతాయేమో కానీ 99% మందికి కష్టపడితేనే ధనం వస్తుంది. కాబట్టి ధనాన్ని జాగ్రత్తగా వాడుకోండి. ఇక మీరు సంపాదించిన పొదుపులో నుంచి కాస్తంత గృహ నిర్మాణం చేయడానికి, లేదా పొలం కొనడానికి కానీ, ఇల్లు కట్టుకోవడానికి కానీ, స్థిరాస్తులు కొనుక్కుందామా, బంగారం కొనుక్కుందామా అని చెప్పి దీని గురించి ఎక్కువ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. స్థిరాస్తులు కొందామా, గోల్డ్ కొనుక్కొని సేవ్ చేసుకుందామా అని చెప్పి మీరు ఈ నెలలో దీని గురించి ఒక నిర్ణయం కూడా తీసుకుంటారండి. ఇక ముఖ్యంగా ఎప్పుడైనా కష్టపడితేనే కలుసుబాటుతనం ఉంటుంది. కలుసుబాటుతనం కూడా కాస్తంత ఆవగింజంత అదృష్టం పడితేనే వస్తుందన్నమాట. కాబట్టి ఆ అదృష్టం కోసం భగవంతుడికి పూజ చేసుకుంటూ ఉండండి. సోమవారం పూట శివాలయాలకు వెళ్ళడం, ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండడం, దీపారాధన చేసుకునే ఆ యొక్క దీపంలో ఒక లవంగాన్ని వేయడం, ఒక యాలుకను వేయడం, ఇలా నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండడం. దీనివల్ల కూడా మీకు కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. వయసులో ఉన్నప్పుడు సరదాగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, అన్నింటినీ కూడా మనం చూడాలి, ప్రతి కష్టాన్ని చూస్తాము, అదేవిధంగా ప్రతి ఇష్టాన్ని కూడా అనుభవించాలన్నమాట. ఇక ఈ వయసులో ఉన్నప్పుడే మనం కష్టపడగలుగుతాము. వయసు అయిపోయిన తర్వాత కష్టపడలేం కాబట్టి వయసులో ఉన్నప్పుడే కష్టపడి వచ్చిన సొమ్ముని కాస్తంత మనం అంటే మనం పని చేయలేనప్పుడు, మనం వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు ఆ వృద్ధాప్యంలో ఈ సంపాదించిన సొమ్ము అప్పుడు మనకి ఉపయోగించుకోవడానికి కూడా కాస్తంత పొదుపు చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా పొదుపు చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండవండి. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. అంతేకాకుండా గతంలో కొన్ని ఇబ్బందులు భార్యాభర్తల మధ్య వచ్చినప్పటికీ కూడాను భార్యాభర్తల మధ్య ఇప్పుడు సఖ్యత అనేది ఏర్పడుతుందన్నమాట. సమాజంలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని, ప్రత్యేకమైన విలువను, సంఘంలో గౌరవ మర్యాదలను అయితే పొందుతారనమాట. ఇక సంతాన పరంగా కూడా గతంలో కొన్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ ఇప్పుడు పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా హుషారుగా ఉంటారు. సంతాన పరంగా కూడా చాలా హ్యాపీగా గడుపుతారనమాట. ఇక ముఖ్యంగా కులదైవాన్ని మాత్రం మీరు మర్చిపోకండి. ఎందుకంటే కులదైవం అనేది చాలా ముఖ్యం ప్రతి ఇంటికి కూడా. కులదైవాన్ని ఎంత ఇష్టంగా ఆరాధించుకుంటామో మనకి అంత కలుసుబాటుతనంగా ఉంటుంది. చేసే పనులలో కూడా మనకు అంత మంచి కలిసి వస్తుందన్నమాట. కాబట్టి కులదైవాన్ని మాత్రం మర్చిపోకండి, కులదైవాన్ని పూజించుకుంటూ ఉండండి. ఇక గతంతో పోల్చుకుంటే సమస్యల సంఖ్య కూడా తగ్గింది అని చెప్పి ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక రియల్ ఎస్టేట్ లాంటి పనులు ఇవి అంటే రియల్ ఎస్టేట్కి ముఖ్యంగా ఫ్లాట్ వ్యాపారం అని చెప్పి అంటాం కదా, అవి మేషరాశి వారికి చాలా అనుకూలంగా కలుసుబాటుగా ఉంటాయి. అటువంటి అవకాశాలు ఉంటే ప్రయత్నించండి. ఇక కోర్టు కేసుల కోసం, వాయిదాల కోసం తిరిగే వారికైతే కోర్టు అనేది అంటే కోర్టు యొక్క తీర్పు అనేది మీకు అనుకూలంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ముఖ్యంగా నరదిష్టితోటి మీరు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. కొన్ని రకాలైన సమస్యలు కూడా నరదిష్టి వల్ల వస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రతి ఆదివారం ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, ఉప్పు ఆవాలు తీసివేసుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలన్నమాట. ఇక ముఖ్యంగా ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువగా టెన్షన్ పడకండి, టెన్షన్కి దూరంగా ఉండండి, స్ట్రెస్ అవ్వకండి ఎక్కువగా. మీకు చిన్న చిన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, మైగ్రేన్ తలనొప్పి, భుజాల నొప్పులు, కాళ్ళు నొప్పులు ఇవన్నీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అంటే ప్రతిరోజు ఒక అరగంట ధ్యానం చేసుకోవడం, కాస్తంత వాకింగ్ చేయడం, పండ్లు కూరగాయలు ఎక్కువగా తినడము, ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే మీ ఆరోగ్యం కూడా మీకు అనుకూలిస్తుంది అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి సమస్యలు లేవు.
ప్రేమికులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎటువంటి ఇబ్బందులు లేవు. కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసి మార్కుల కోసం ఎదురు చూసే వాళ్ళకి త్వరలోనే ఒక గుడ్ న్యూస్ అయితే చెవిన పడబోతుందన్నమాట. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు సమస్యలు ఈ 3 రోజులు లేవండి. చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.